Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి. ఇక అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వ్లాగ్ వరకే చూపించబోతున్నాను, చూసేయండి. అలాగే చూసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే వ్యూ అయితే చూసారు కదండి. ఆ తర్వాత అయితే ఇంకా ఇంట్లో యాజ్ యూజువల్ గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. మళ్ళీ టైం అవుతుంది కదా, స్కూల్కి త్వరగా వెళ్ళాలి అన్న ఉద్దేశంతో అయితే గబగబా ముందైతే అంట్లు తోమేశాను. ఈ వ్లాగ్స్ కూడా నేను కంటిన్యూషన్గా అయితే తీయలేదండి. రోజు కొంచెం రోజు కొంచెం అయితే తీస్తున్నాను. ఎందుకంటే కంటిన్యూషన్గా నాకైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయటానికి, వీడియో తీయటానికి కూడా నాకు కుదరటం లేదు. అందువల్ల రోజు కొంచెం కొంచెం తీసి దాన్ని కంటిన్యూ అయితే చేస్తున్నాను.
అమ్మో, అంతేలే వచ్చినట్టు.
ముందుగా శుభ్రంగా అయితే గ్యాస్ స్టవ్ అయితే ఆ రోజు పాలైతే మార్నింగ్ మార్నింగ్ అయితే పాలైతే అన్నీ పొంగిపోయాయండి. ఇంకా కాఫీ పెట్టుకుందామన్న ఉద్దేశంతో పెట్టి ఇంకా మర్చిపోయాను ఏదో సంగతి. ఇంకా పాలైతే అన్నీ పొంగిపోయాయి. ఇంకా పాలు పొంగితే అదొక బాధ, పాలు పొయ్యి కాక మళ్ళా శుభ్రంగా గ్యాస్ పొయ్యి అంతా గబ్బు గబ్బు అయిపోతుంది. అందువల్ల ఆ ఉద్దేశంతో అయితే శుభ్రంగా ముందు గ్యాస్ పొయ్యి అయితే కడుగుతున్నాను. ఈ మధ్య అసలు వీడియోస్ అప్లోడ్ చేయటానికైతే అసలు టైమే కుదరటం లేదండి. మార్నింగ్ నుంచి ఆల్రెడీ అయితే అందరికీ తెలిసినదే, సుధాకైతే యాక్సిడెంట్ అయ్యింది కదా, అయిన దగ్గర నుంచి అయితే దాదాపుగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయటం లేదు. అసలు టైం అయితే సెట్ అవ్వట్లేదు. ఇంకా ఒక పక్కన అబ్బాయిని చూసుకోవాల్సి, ఒక పక్కన పిల్లలు, ఒక పక్కన స్కూలు, ఇంకా అక్కడికక్కడికైతే సరిపోతుంది. ఎప్పటికప్పుడైతే టైట్ అయిపోతున్నాను. ఆ ఉద్దేశంతో అయితే చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది నేను వీడియో అనేది అప్లోడ్ చెయ్యక. సరే చూద్దాము, కంటిన్యూషన్గా మళ్ళా పెడితే వీడియోస్ అనేది వెళ్తాయి, రీచ్ అవుతాయి అన్న ఉద్దేశంతో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది మార్నింగ్ కదా, ఇంకా మార్నింగ్ పూర్తిగా వ్లాగ్స్ అయితే కుదిరినప్పుడల్లా పెట్టడానికైతే ట్రై చేస్తానండి. ఇంకా మార్నింగ్ అయితే ఆ గ్యాస్ పొయ్యి శుభ్రంగా కడిగేసుకొని ఇంకా సుధాకి నేను స్కూల్కి దగ్గర దగ్గర 7:30కి అలా వెళ్తానండి. 7:30 లోపల సుధాకి కాఫీ అండ్ రాగి జావా అండ్ ఎగ్స్ అయితే ఇంకా ఒకేసారి చేసి పెట్టి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాను. ఇంకా సుధా లేచాకైతే అది ఇంకా సుధా చూసుకుంటాడు. ఈ లోపల పిల్లలు రెడీ అవుతున్నారు. ఇంకా రెడీ అవ్వమని చెప్పి గబగబా అయితే పని చేసేసుకుంటానండి. ఇంకా చేసి 7:30 కల్లా నేను స్కూల్కి అయితే వెళ్ళాలి.
ఇంకా తొందర తొందరగా అయితే ఇంకా అన్నీ చేసేస్తున్నాను. అండ్ అవన్నీ పాల డబ్బాలండి. ఇంకా నాన్న వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే నాకు పాలు అయితే వస్తాయి. ఇంకా శుభ్రంగా కడిగి ఆడ పెట్టేశాను అనుకో మళ్ళా పంపించవచ్చు కదా అన్న ఉద్దేశంతో అయితే శుభ్రంగా కడిగి అయితే అక్కడ పెట్టాను. ఇంక ఈ పాలు పొంగినాయి కదా, ఈ పాలు ఇంకా ఒకేసారి అటు కడిగేసే తలకే ఆ బాటిల్ మీద కొంచెం పడింది. ఇంకా ఆ ఉద్దేశంతో మళ్ళా బాటిల్స్ అన్నీ శుభ్రంగా కడిగి మళ్ళా గిన్నెలకు తోమిన గిన్నెలన్నీ సర్దేసుకొని అయితే ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా పరిగెత్తడమేనండి లైఫ్ అయితే. సుధా ఉన్నప్పుడైతే ఒకలా ఉండేది, ఇప్పుడైతే లైఫ్ అంతా డిఫరెంట్ అయిపోయింది. ప్రతిదీ ఏది అయినా ప్రతిదీ నేనే చూసుకోవాలి, నేనే చేసుకోవాలి. ఇటు పిల్లల్ని అటు సుధాని చాలా కష్టంగా అయితే ఉంది. బ్యాలెన్స్ అయితే చెయ్యలేక ఒక్కొక్కసారి అయితే చాలా ఇబ్బంది పడతాను. కానీ ధైర్యంగా అయితే చెయ్యగలను అన్నదైతే నాకుంది. పిల్లలు ఏదో ఒక పిల్లల చదువు అయిపోయి ఏదో ఒక స్థాయికి వచ్చేదాకా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకైతే ఎంత కష్టం వచ్చినా అయితే నిలబడతాను, చేస్తాను అనుకుంటున్నాను. ఆ దేవుడు బాగా చూసి ఆరోగ్యం అయితే బాగుంటే కనుక ఖచ్చితంగా అంతవరకు అయితే చేస్తాను. ఇంకా పాలు పొంగినాయి అని చెప్పాను కదా, ఇంకా గ్యాస్ పై శుభ్రంగా కడిగేసి ఇంకా బర్నర్స్ అవి కూడా మొత్తం కడిగేసి ఇంకా దాన్ని ఫిట్ చేయాలి. టైం అయితే అవుతుంది కదా, ఇంకా గబగబా వీడియో అనేది గబగబా అయితే చెయ్యాలి. చిన్న చిన్నగా రోజుకి ఏదో ఒకటి అప్లోడ్ చేద్దాం అనుకుంటానండి, అలాగే పోతుంది. చాలా వరకు అయితే చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూసి ఎలా ఉందో కమెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకైతే గబగబా బాటిల్స్ అయితే అన్నీ కడిగేసి మళ్ళా టైం అవుతుంది కదా, మళ్ళా ఒక పక్కన పిల్లలు గబగబా అయితే వాళ్ళు రెడీ అవ్వాలి, నాతో పాటే వాళ్ళు స్కూల్కి రావాలి కదా. ఇంకా సుధా ఒక్కడే ఉంటాడు ఇంట్లో, మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటూ వెళ్తాను సుధానైతే. ఇంకా ఇది అయిపోయాక ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లల వరకు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఇంకా చేసి అక్కడ పెట్టేసి అయితే వెళ్తాను.
ఇంక ఈ బాటిల్స్ కడిగి అక్కడ పెట్టి ఇంక నాన్న వాళ్ళకైతే బాటిల్స్ పంపించాలన్న ఉద్దేశంతో కడిగి అక్కడ పెట్టేశానండి. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకేసారి ఆ బాటిల్స్ తీసుకువెళ్తే ఇంకా నాన్న అక్కడికి రావటమో ఎలాగోలా బాటిల్స్ పంపించటమో చిన్ను వాళ్ళ స్కూల్ బస్సులో అయితే పంపించేస్తాను దాదాపుగా. ఇంకా ఒకేసారి ఇంకా అదంతా పాలంతా షింక్లో కడిగేసాం కదా, అందువల్ల ఆ షింక్ కూడా మళ్ళీ స్మెల్ వస్తుందన్న ఉద్దేశంతో గబగబా అయితే కడిగేస్తున్నాను. ఇంకా టైం అవుతుంది ముందు. మళ్ళా సుధాకి రాగి జావా, టీ ఆర్ కాఫీ అండి. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ అయితే కాఫీ కానీ టీ కానీ అయితే ఇస్తాను. ఇంకా రాగి జావా, ఎగ్స్ అవన్నీ ఉడకబెట్టి ఒక పక్కన పెట్టేసి అయితే వెళ్ళిపోతానండి. కాఫీ తాగే వరకు అయితే మార్నింగ్ మార్నింగ్ కాఫీ తాగుతాడు కాబట్టి రాగి జావా అవి అయితే టైం గ్యాప్ తీసుకొని అయితే అవన్నీ కొంచెం తాగుతాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంటావా, పిల్లల వరకు అయితే ఇప్పుడు ఇస్తా బ్రేక్ఫాస్ట్ అయితే ఇప్పుడు చేస్తానండి. సుధాకి 10కి అలా ఇప్పుడు రాగి జావా అవన్నీ తాగాలి కదా, అందువల్ల 10కి అలా అయితే వచ్చి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసి పెడతా సుధా వరకు. ముందైతే పిల్లలకి అయితే చేయాలి కదా. చాలా వరకు లైఫ్ ఆడవాళ్ళు తీసుకురావటం అయితే చాలా కష్టంగా ఉండిద్దండి. ఏ ఇంట్లో అయినా తోడుగా ఉండి చేసుకుంటే అదొక హ్యాపీ. ఒక్కదాన్ని 1 ఇయర్ నుంచి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను. సుధాకి యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి అనుకుంటా. కానీ ఏమీ పట్టించకుండా ఇంకొక 1 ఇయర్, ఇంకా 1 ఇయర్ చేస్తే ఇంకా సుధా అయితే పూర్తిగా రికవరీ అవుతాడేమో అనుకుంటున్నాను. డాక్టర్లు ఎంత లేదన్నా 2 ఇయర్స్ 3 ఇయర్స్ అని చెప్తున్నారు. ఇంకా దోశలను టమాటో కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నానండి పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. నేనైతే స్కూల్లోనే చేస్తానండి. ఇంకెప్పుడన్నా ఒకసారి తినాలి అనిపిస్తే మటుకు ఇంటి దగ్గరే తింటాను. దోశలోకి టొమాటో చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. నా స్టైల్లో టొమాటో కొత్తిమీర చట్నీ అయితే చాలా బాగుంటుంది. నా స్టైల్లో అయితే నేను చేస్తున్నా చూసేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పల్లీలు నువ్వులు అయితే బాగా వేయించుకోవాలి.
ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారండి. నా స్టైల్ అయితే నేనైతే ఇలానే చేస్తాను. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందరు కొబ్బరి పల్లీల చట్నీ, కొబ్బరి అన్నీ వేసి అయితే చూస్తాం కదా. ఇంకా పిల్లలకి రోజు కొబ్బరి చట్నీలు, పల్లీలు అలా కాకుండా కొంచెం కొత్తగా ఇలా టమాటో, పచ్చిమిర్చి ఇలా చేస్తే కొంచెం పిల్లలు బాగా ఇష్టంగా తింటారు అన్న ఉద్దేశంతో. అండ్ అలాగే మా ఇంట్లో సుధా కూడా ఇలానే ఎక్కువ ఇష్టంగా తింటాడు. సరే ఇంకా ఆ ఉద్దేశంతో అయితే ఇంకా అయితే చేస్తున్నాను. ఇంకా మొత్తం వేసి బాగా వేపుకోవాలండి. కొత్తిమీర, టమాటో అన్నీ బాగా శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసి బాగా మగ్గబెడుతున్నాను. ఇంకా దానిలోనే జీలకర్ర, చిన్నుల్లిపాయలు అన్నీ వేసి అయితే చింతపండు అన్నీ వేసి పక్కన పెట్టుకుంటున్నానండి. అది చల్లారే లోపలైతే దోశ పెనం అయితే పెట్టేశాను. ఇంకైతే టైం అవుతుంది కదా, దోశ పెనం వేడెక్కే లోపల ఇంకా మిక్సీ జార్ అయితే మనం వేయించుకున్నవన్నీ మిక్సీ జార్ వేసి దానిలో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా చాలా చట్నీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ దోశల కాంబినేషన్లో అయితే ఇంకా అద్దరిపోతుంది. ఒక్కసారి నచ్చితే అయితే ట్రై చేయండి. ఇంకా దోశ అయితే పోస్తున్నాను. వీడియోలో అయితే చాలా నెమ్మదిగా అయితే చెప్తున్నాను. నేనున్న పొజిషన్లో ఆ రోజు పోసే రోజు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా టైం అవుతుంది కదా స్కూల్కి, పిల్లలకి దోశలు పోసి పక్కన పెట్టి గబగబా అయితే రెడీ చేయాలి బ్రేక్ఫాస్ట్. ఇంకా పోసి అక్కడ పెట్టేస్తాను. నేను తినాలి అనిపిస్తే మటుకు తినేస్తాను, లేకపోతే అక్కడ పెట్టేసి పిల్లల వరకు అయితే వెళ్తాను. మళ్ళా 10కి అలా వచ్చి సుధాకైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. అప్పటి వరకు రాగి జావా అవైతే ఆల్రెడీ సుధా దగ్గర పెడతాను కాబట్టి గ్యాప్ గ్యాప్లో అయితే కాఫీ, రాగి జావా, ఎగ్స్ అయితే తినేస్తాడు మార్నింగ్ మార్నింగ్. 10కి అలా అయితే దోశలు అలా పెట్టి టాబ్లెట్స్ అది వేసి వెళ్ళిపోతాను వెంటనే. కాకపోతే అటు స్కూలు బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇటు పిల్లల్ని బ్యాలెన్స్ చేయాలి, అదొక నరకం. ఇంకా టమాటో చట్నీ అయితే చేసేసానండి. ఇంకా దోశలు సాయిగాడికి కొంచెం ఎక్కువ ఎగ్ దోశ అంటే ఇష్టం, ఆ ఉద్దేశంతో వాడి వరకు ఒక ఎగ్ దోశ వేస్తాను, సుధాకి ఎగ్ దోశ వేస్తాను. ఇంకా దోశలు అయితే పోసేసి ఇంకా పొయ్యటం అయితే అయిపోయింది. ఇంకా త్వర త్వరగా అయితే అక్కడ పెట్టేసి ఇంకైతే నేను బయలుదేరి వెళ్తానండి. కాకపోతే పూర్తి వ్లాగ్స్ అయితే నాకు కుదిరినప్పుడల్లా అయితే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. మొన్నటి వరకు ఎలా ఆదరించారో అలాగే మన వీడియోస్ అయితే చూసి లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.
ఒకరోజు అయితే పూర్తి vlog అయితే కంటిన్యూగా morning vlog, afternoon vlog and evening అసలు ఏంటి, ఎక్కడికి వెళ్తాను, ఎలా చేస్తాను, ఇంట్లో సుధాన్ చూసుకుంటూ ఎలా ఇవన్నీ క్యారీ చేస్తున్నాను అనేది వీడియోలో అయితే ఖచ్చితంగా అయితే చూపిస్తానండి. కొంతమందికి అయితే ఉపయోగపడుతుంది ఆ ఉద్దేశంతో అయితే చేద్దాం అనుకుంటున్నాను. Wait and see. Okay friends, ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ టమాటో చట్నీ అయితే చేశానండి. ఇంకైతే సాయిని తినమని అయితే నేను ఇంకా వెళ్ళాలి కదా, ఇంకా గబా గబా అయితే రెడీ అయ్యి ఇంకా వెళ్ళిపోతున్నాను. స్కూల్కి అయితే వెళ్ళాలి కదా. ఇలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. దోశలోకి టమాటో కొత్తిమీర చట్నీ అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేను ఎలా చేశానో అలా అయితే మీ దాంట్లో మీరు ఎలా చేసుకుంటారో అలా అయితే చేసుకోండి. నా పరంగా అయితే చాలా చాలా బాగుంది. Okay friends, bye.